ట్రిప్ వీడియోలో పార్ట్ 3 అండి ఇది. మీకు వీలుండి మీరు చూస్తామంటే పార్ట్ 1, పార్ట్ 2 కూడా ఉంది. మీరు చూడగలిగితే సంతోషము. ఇంక ఇక్కడైతే కోలారమ్మ టెంపుల్కి వచ్చామని చెప్పాను కదండి, ఇక్కడికైతే వచ్చాము. కాకపోతే లోపల గర్భగుడిలో మనకి వీడియోలు తీసే అనుమతి లేదు కాబట్టి బయట మాత్రం వీడియోలు తీస్తున్నానండి. ఇక్కడ అమ్మవారిని అయితే మనకు మిర్రర్లో చూపిస్తారు, అద్దంలో. ఇంకా డైరెక్ట్గా అక్కడ వీడియోలు తీసే కుదరదు కాబట్టి వీడియోలు అయితే తీయలేదు. ఇంకా అక్కడ అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత మన వాళ్ళంతా ఈ రకంగా కూర్చోబెట్టి కాసేపు మాట్లాడినాను. అంటే మీకేమనిపిస్తా ఉంది అన్నట్లుగా మీరు వాళ్ళ సమాధానము వాళ్ళ నవ్వులోనే కనుక్కోవచ్చు. వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు, చాలా బాగుంది అన్నట్లుగా. ఇంకా మీకు ఓపిక ఉందా, అన్ని గుళ్ళు చూడగలరా, నడవగలరా అని అడిగితే వాళ్ళందరూ కూడా ఒకటే చెప్పిన సమాధానము, మీరు ఇంకా ఇలాంటి 100 గుడులు చూపించినా కూడా మేము చూస్తామమ్మా అన్నట్లుగా సమాధానం చెప్పారు. నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఇక అక్కడి నుంచి బయలుదేరేసి బస్సు ఎక్కేసామన్నమాట. ఇదిగోండి బస్సులో అంతా హ్యాపీగా జలసాగా ఉన్నామన్నమాట. మీకు కూడా అనిపిస్తుంది కదా, అవునా కాదా మీరు చెప్పండి. ఇది ఇప్పుడు మన చిన్ని వీడియో. వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేస్తూ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకేనా? Thank you, thank you so much.